సార్ నమస్కారం సార్, నేను రామనారాయణ రెడ్డి మాట్లాడుతున్నాను.
సార్ నమస్కారం
సార్. ఇవాళ రాష్ట్రంలో ఈ గ్రామీణ వ్యవస్థను మెరుగుపరచడంలో కూటమి ప్రభుత్వంలో మనం వచ్చాక మీరు తీసుకున్నటువంటి నిర్ణయం, మరి అందరి అభిప్రాయంతో పంచాయతీరాజ్ వ్యవస్థను మెరుగుపరచాలని చేసినటువంటి ఒక ప్రయత్నం అత్యంత వేగవంతంగా ఇది సఫలీకృతమవుతున్నందుకు మీకు, మీతోటి ఉన్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, కమిషనర్ గారికి, తోటి కేబినెట్ మంత్రులకు అందరికి కూడా మీకు శుభాకాంక్షలు తెలియజేయాల్సిన అవసరం ఉంది సార్. మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాము. ఎందుకంటే మనకి గడిచిన అనేక దశాబ్దాలుగా చూస్తున్నాం, ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ ఎక్కడికక్కడనే స్టాగ్నేట్ అయిపోయింది. ఏదో మనము 5 సంవత్సరాలకు ఒకసారి స్థానిక సంస్థల ఎన్నికలు అనేటువంటివి మనం రాజ్యాంగబద్ధంగా ఏర్పాటు చేసుకోవడం, తద్వారా వచ్చినటువంటి ప్రజాప్రతినిధులతో అది రాజకీయ పార్టీ పరంగా కానీ మరొక పరంగా కానీ అక్కడ వ్యవస్థలు కొంతవరకు పనిచేసేటువంటి పరిస్థితులు కనపడటం లేదు. అయితే దానికి సూపర్వైజరీ అథారిటీ ఏ విధంగా ఉందంటే జిల్లా స్థాయిలోనే ఉండింది తప్ప డివిజనల్ లెవెల్లోనూ నియోజకవర్గాల స్థాయిలో లేకుండా పోయింది మనకి. ఇప్పుడు ఈ వ్యవస్థను మనం బలోపేతం చేయాలి అని చెప్పి మీ అధ్యక్షతన తీసుకున్నటువంటి నిర్ణయం, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆమోదం, సూచనలు ఇవన్నీ కలుపుకొని మనం ఇవాళ ఈ డిడిఓ వ్యవస్థని బలోపేతం చేస్తున్నాం. ఈ వ్యవస్థను మనం బలోపేతం చేసేటప్పుడు దీనికి కొత్తగా మళ్ళీ అధికార యంత్రాంగాన్ని, ఉద్యోగస్తుల్ని తీసుకునేటువంటి ఆలోచన చేయకుండా ఉన్నటువంటి వాళ్ళకే సరైనటువంటి పద్ధతిలో వాళ్ళకు ప్రమోషన్లు ఇచ్చి వాళ్ళకు బాధ్యతలు అప్పచెప్తే వాళ్ళకు ఉన్నటువంటి అనుభవంతో మన వ్యవస్థని మెరుగుపరచగలరు అనేటువంటి ఒక నమ్మకంతో మీరు తీసుకున్న నిర్ణయం ఇవాళ వేలాది మందికి కొంత మేము ఇక్కడికే రిటైర్ అయిపోతున్నాం అనేటువంటి ఆలోచనలో నుంచి ఒక మంచి ఉషోదయంలోకి వాళ్ళని నడిపించినటువంటి పరిస్థితులు మనకి ఇవాళ రాష్ట్రం అంతా కూడా సంతోషంగా ఉన్నారు. పంచాయతీరాజ్ రంగం గ్రామీణ వ్యవస్థకి ఇది వెన్నెముక లాంటిది. అలాంటి కార్యక్రమాల్లో మనం అత్యంత వేగవంతంగా రాబోయేటువంటి మళ్ళీ 5 సంవత్సరాలకి రాజ్యాంగబద్ధంగా జరిగేటువంటి ఎన్నికలకు లోపే మనం కొన్ని వ్యవస్థల్ని మెరుగుపరిచేటువంటి ఆలోచనతో ఇవాళ మనం ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. మీరు స్వయంగా మరి రాష్ట్రంలోని 76 అంటే ఒకటి మనోహర్ గారిది ఉంది, మనోహర్ గారు కోపడతారు 76 అంటే 77 ఆయనతోటి కలిపే చెప్తాం సార్. మనం 77 డిడిఓ ఆఫీసుల కార్యాలయాలను ప్రారంభించడం, మీరు స్వయంగా చిత్తూరు నుంచి మా అందరితో కూడా ఈ యొక్క ఆనంద సమయాన్ని పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. పంచాయతీరాజ్ వ్యవస్థలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం అంతా కూడా ఇవాళ మీకు ప్రత్యేకంగా శుభాకాంక్షలను తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వంలో మేమందరం భాగస్వాములమే, ప్రజాస్వామ్య వ్యవస్థను మెరుగుపరచడంలో మేమందరం మీతో కలిసి పనిచేస్తామన్నటువంటి మాట ఇవాళ అందరిలో కూడా రావడం అనేటువంటిది చాలా సంతోషించవలసిన విషయం. మీరు కూడా ఈ ఆత్మకూరు నుంచి, నేను ఈ డీడీఓ కార్యాలయం నుంచి మాట్లాడుతున్నాను సార్. ఇది తాత్కాలికంగా ఏర్పాటు చేసినటువంటి భవనాల్లో నుంచి ఉన్నాం. అచ్చెన్నాయుడు గారు చెప్పినటువంటి దానిలో ఒకటి వాస్తవం ఉంది సార్. మనము ప్రభుత్వాల్లో మనం ఉండి ఒక నిర్ణయం చేసినప్పుడు వాటిని శాశ్వత ప్రాతిపదిక మీద ఆ కార్యాలయాలను ఏర్పాటు చేసుకున్నట్లయితే వ్యవస్థ కూడా శాశ్వతంగా ఉంటుంది సార్. మనం శాశ్వతం కాదు, కానీ మన వ్యవస్థలు, మన ఆలోచనలు శాశ్వతంగా రాష్ట్రంలో ప్రజలకు సేవలు అందించాల్సినటువంటి అవసరం ఉంది. డీడీఓ కార్యాలయాలకి ఒక మోడల్ డిజైన్ మనమే తయారు చేయించి ఆ డిజైన్ ప్రకారమే ఈ కార్యాలయాలకి కావాల్సినటువంటి నిధులు మనకి గ్రామీణ ఆర్థిక వ్యవస్థలో మనకు కొంత ఎన్ఆర్ఈజిఎస్ వెసులుబాటు ఉంది. గతంలో కొంత సచివాలయాలు కట్టిన పరిస్థితులు కూడా ఉన్నాయి. వీటిని దృష్టిలో పెట్టుకుని మన డీడీఓ కార్యాలయాలు కూడా ఒక మోడల్ డిజైన్ తయారు చేసి దానికి ఎంత అవుతుందో ఆ ఎస్టిమేట్లు కూడా అప్రూవ్ చేసి మనం ఈ 77 కార్యాలయాలకి నిధులు వీలైతే అన్నీ ఒక్కసారి మొదలు పెట్టడం, ఇవాళ మీరు ఎలా అయితే వర్చువల్ గా రాష్ట్రం అంతా ప్రారంభిస్తున్నారో అలాగే రాష్ట్రమంతా శంకుస్థాపన చేసే పరిస్థితి తీసుకోవాలి అని చెప్పి నేను తమ దృష్టికి తీసుకొస్తూ, కమిషనర్ గారు కూడా ఆ విధంగా ఆలోచన చేయాలని, మీకు అన్ని విధాలా కూడా తోడుగా ఈ వ్యవస్థని పూర్తిగా బలోపేతం చేయడానికి మేమందరం మీకు తోడుగా నడుస్తామని చెప్పి మీకు తెలియజేస్తూ, అనేక అభివృద్ధి కార్యక్రమాలు నేను అడిగిన వెంటనే ఈ ఆత్మకూరు నియోజకవర్గానికి మీరు ఎప్పటికప్పుడు మంజూరు చేస్తున్నారు. ఈ 4 సంవత్సరాల కాలం మనం ఉన్నటువంటి సమయంలో గడిచిన 5 సంవత్సరాల్లో చిన్నాభిన్నమైనటువంటి ఈ నియోజకవర్గాలు గ్రామీణ వ్యవస్థల్ని బలోపేతం చేసి గ్రామాల్లో కనీసం మేము నడవడానికి రోడ్లు లేవనేటువంటి పరిస్థితుల్లో రోడ్డు సౌకర్యం, త్రాగునీటి సౌకర్యం, ఆరోగ్య పరిస్థితి, వాళ్ళు ఉండడానికి గృహవసతి, ఇటువంటివన్నీ కూడా మనం కల్పించాల్సిన అవసరం ఉంది. గ్రామీణ వ్యవస్థ మెరుగుపడినప్పుడు మాత్రమే మనకున్నటువంటి మన దేశంలో మన రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకున్న వాళ్ళం అవుతామని చెప్పి మీ దృష్టికి తెస్తూ, భారత రాజ్యాంగం పట్ల మీకున్న గౌరవం, మీకున్నటువంటి ఆకాంక్ష, ఆపేక్ష నాకు తెలియంది కాదు. కాబట్టి మీరు మరింత బలోపేతం చేయడానికి మీరు ముందుకు నడవాలి. మేమందరం తోడుగా మీతోటి ఉంటామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, ఇవాళ ఇంత మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, సహచర మంత్రివర్యులకు, అధికారులకు కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను sir.
Thank you sir. Thank you sir.